Mohanavani శ్రోతలకు నమస్కారం. గరుడకేతనము తరువాయి భాగమునకు స్వాగతం. పాకశాల అధ్యక్షుడైనటువంటి వల్లవుని వేషమున ఉన్న భీమసేనుడు బలిష్టమగు తన శరీరమును ప్రదర్శించుచున్నాడు. ఇంతలో వారికి ఒక స్త్రీ యొక్క ఆర్తనాదము వినిపించింది. దుఃఖార్త అయిన సైరంధ్రి రూపమున ఉన్న ద్రౌపది విషణ్ణవదనముతో, చెదరిన కేశవేషముతో, రోషారుణితములైన కన్నులతో, దీర్ఘ నిశ్వాసములతో పరుగున సముఖమునకు వచ్చింది. ఆమె వెనుకగా బలిష్టదేహుడు, దర్పము తొణికిసలాడుచున్న చూపులవాడు, మదిరాపానమత్తుడు, రాణి సుదేష్ణ యొక్క సోదరుడు, మత్స్యదేశపు సైన్యాధ్యక్షుడు, సింహబలుడని పిలువబడు కీచకుడు కూడా ప్రవేశించాడు. అతడు ఆమె చేతిని పట్టుకొనబోచుండగా ఆమె గట్టిగా విదలించి ఆ వేగమును తట్టుకొనలేక నేలపై వ్రాలెను. కుపితుడైన అతడు తన ఎడమకాలితో ఆమెను తన్నెను. హేయమైన ఈ సన్నివేశమును చూచినంతనే అతడి సభాసదులు హాహాకారములు చేయుచు కీచకునితో ఇలా అన్నారు. ఓ కీచక, నీవు చేయుచున్న పని సమంజసమైనది కాదు. బంధుజనుల నుండి దూరమైన ఈ అబల నిరపరాధి. నీవేళ ఆమెనిట్లు పీడించుచున్నావు? వారి పలుకులు వినిన కీచకుడు ఆమెను ఘర్షించుచు అట నుండి నిష్క్రమించాడు. దీనినంతటినీ తిలకించిన భీముడు కోపావిష్ఠుడై అచట దాపుననున్న వృక్షమును పెకలింపదలచి అటువైపునకు నడుచుచుండగా యుధిష్ఠిరుడు అతని చెంతకు చేరి నిలిచి సంకేతాత్మకముగా తన అంగుష్టమును చూపుచు యుక్తితో ఇలా సూచించాడు. వల్లవా, నీవు వంట చెరుకుకై ఇచ్చటనున్న ఈ పచ్చని వృక్షమును పెకలింపరాదు. ఈ వృక్షము చేయు ఉపకారములను జ్ఞప్తియందుంచుకొని దీనిని రక్షింపవలేను. ఎండిన కట్టెల కొరకు బయటనున్న వృక్షములను ఖండించవచ్చును.
జ్యేష్ఠ సోదరుని సంకేతములను గ్రహించిన భీమసేనుడు మౌనము వహించి నిలిచిపోయాడు. భీమసేనుని క్రోధపూరితమైన చర్యను వారించుచు యుధిష్ఠిరుడు పలికిన మాటలను విని పాంచాలి మితిమీరిన రోషముతో విలపించుచు మత్స్య నరేశునితో ఇట్లు పలికెను. మహారాజా, ధర్మాసనమును అధిష్ఠించిన మీరు నిరపరాధిని అబలను అయిన నన్ను రక్షింపవలెను. ఏ అపరాధము చేయని నన్ను మీ అందరి సమక్షమున కీచకుడు కాలితో తన్నాడు. ధర్మపాలకులైన మీరు మీ సంతానముతో సమానముగా ప్రజలను కూడా రక్షింపవలెను. నేను మిమ్ములను శరణు వేడుచున్నాను. పాపియగు కీచకుని బారి నుండి నన్ను రక్షింపవలసినది. ఈ విధముగా ఆమె ఎంత వేడినను విరటుడు కీచకుని వలన భయముచే అతనిని శాసింపలేకపోయాడు. దానిని గమనించిన పాంచాలి సభాసదుల వైపు దృష్టి సారించుచు విషణ్ణవదనయై ఇలా పలికింది. నా పతులు అత్యంత బలపరాక్రమములు కలవారు, ప్రపంచమునంతటినీ జయింపగలవారు. వారు ధర్మమునకు కట్టుబడి ఉన్నారు. అటువంటి వారి పత్ని అయిన నన్ను ఈనాడు కీచకుడు రక్తము స్రవించునట్లుగా నేలపై పడవైచి పాదముతో తన్నాడు. కన్నుల ఎదుట ఒక అబలకు జరుగుచున్న అత్యాచారమును నిలువరింపలేని ఈ రాజును సభాసదులను ధర్మమునాచరించువారు కారని తెలియచున్నది. ఆమెతో విరటుడు ఇలా పలికాడు. సైరంధ్రి, మా పరోక్షమున మీ ఇరువురకు కలహమెట్లు కలిగెనో అన్న విషయము వాస్తవముగా మాకెరుకలేదు. సత్యాసత్యములు తెలియకుండా న్యాయమెట్లు చేయగలము? అంతటా సభాసదులందరూ పాంచాలిని ప్రశంసించి అచటి నుండి నిష్క్రమించిన కీచకుని నిందించారు. అంతటా ద్రుపదపుత్రి యుధిష్ఠిరుని వైపునకు దృష్టి సారించింది. అతడు ఆమెతో ఇలా పలికాడు. సైరంధ్రి, నీవు ఇప్పుడు ఇచట నిలుచుట తగదు. మహారాజ్ఞి గారి నివాసమునకు తరలిపొమ్ము. పతుల అనుసరించు ఉత్తమ స్త్రీలు క్లేశమును మౌనముగా సహించుదురు. వారు శత్రువులచే అవమానింపబడి భర్తలపై కోపగింపరు. అతడామెకు ఇంకను పతివ్రతా లక్షణములను కొన్నిటిని వర్ణించి మరలా ఇలా పలికాడు. నీవిప్పుడు ఇచ్చట నుండి నిష్క్రమింపుము. గంధర్వులగు నీ భర్తలు నీకు అపకారము చేసిన వారిని సమయము చూచి సంహరించి నీ దుఃఖమును బాపగలరు. స్వస్తి సశేషం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.